హాయ్ అండి, welcome to Srinika women's world అండి. హాయ్ అండి అందరికీ. శుక్రవారం, ఈరోజు వరలక్ష్మి శుక్రవారం అండి. శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు 3 పార్సల్ అండి. 3 పార్సల్ ఏమేమి ఉన్నాయో చూసేద్దామండి. మీకు కూడా ఇలాంటి బుట్టాసే కానీ ఆర్నమెంట్సే కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి శ్రీనిక ఉమెన్స్ వరల్డ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతిదీ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి, శ్రీనిక కలెక్షన్ అని వచ్చింది, మన దానిపైన వచ్చింది చూడండి. నేను ఇవన్నీ మీకు రివ్యూ పిక్ పెట్టడానికి కోసమే వాళ్ళకి చెప్పానండి. నేను మళ్ళీ ర్యాపిడో చేస్తానని చెప్పాను. వీటిని చూస్తే మీరు సాటిస్ఫైడ్, నేను సాటిస్ఫైడ్ అండి ఫుల్లీగా. చాలా అంటే చాలా నీట్గా చేయండి. ప్యాకింగ్ కూడా మీరు చూస్తున్నారు, చాలా నీట్గా చేశారు. మీకు ఇలాంటివి కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 6300468283 అండి. చూడండి బుట్టాలు సో అంటే సో ప్రెట్టి అండి, చాలా బాగా వచ్చాయి బుట్టాస్. చాలా అంటే చాలా అండి. రీజనబుల్ ప్రైస్ అండి. ఇప్పుడు మనకు నడుస్తున్న శ్రావణ మాసంలో రీజనబుల్ ప్రైస్ అండి. చాలా నీట్గా వచ్చాయి బుట్టాస్. ఇంకో పార్సల్ ఓపెన్ చేద్దామండి. చాలా నీట్గా వచ్చాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఆషాఢం, శ్రావణం మనకి ఇప్పుడు నడుస్తున్న ఆఫర్ సేల్స్ అండి. చాలా బాగా వచ్చాయి. అందరు పూజలు చేసుకున్నారండి, మేమైతే నెక్స్ట్ వీక్ చేద్దాం అనుకుంటున్నాను అమ్మవారిది. ఆ వీడియో కూడా ఖచ్చితంగా తీసి పెడతాను చూడండి. అమ్మవారిని ఎలా అలంకరిస్తాను అనేది ఖచ్చితంగా పెడతానండి. ఇవి బుట్టాస్ అండి. ఇప్పటికీ 30 ప్లేస్ అనుకుంటాను నాకు తెలిసి ఈ బుట్టాస్ నేను ఆర్డర్ చేయడం. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా నీట్గా వస్తాయండి. చాలా అంటే చాలా ఎవర్ గ్రీన్ బుట్టాస్ అండి ఇవి. చాలా నీట్గా వచ్చాయి చూడండి. చాలామంది బుక్ చేసుకుంటున్నారండి. మీరు కూడా ఫస్ట్ ఫస్ట్గా బుక్ చేసేసుకోండి. దాని ప్రైస్ వచ్చేసి 350, ఓన్లీ 350నే అండి. ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఏముండయండి. చిన్న ఒక్క ఐటెం కూడా ఎంత నీట్గా బాక్స్లో ప్యాక్ చేసి ఇస్తున్నారో చూడండి. చాలా నీట్గా ప్యాక్ చేసి ఇస్తున్నారండి. నీట్గా పార్సల్ కానీ మనకి కవర్ కానీ ఖచ్చితంగా నీట్గా ఉన్నాయండి. మీకు కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. అమ్మో పడిపోయేవండి బుట్టలు. చాలా అంటే చాలా జాగ్రత్తగా చూడాలి. చాలా బాగున్నాయండి. మనకి 3 సెట్లు అండి. నేను ఇప్పటివరకు ఇప్పినాయని 3 సెట్లు అండి. ఇవన్నీ లోకల్లో ఏరియా వైజ్ చేంజ్ అండి. బట్ నేను ఇప్పుడు 3 సెట్లు తీసి చూపిస్తాను చూడండి. ఎలా ఉందండి శ్రావణ శుక్రవారం పసుబొట్టుకి వెళ్ళి వెళ్ళి నేను ఇలా అయిపోయాను చూడండి. అందరూ పసుబొట్టుకి పిలిస్తే అలా తీసుకొని వచ్చాను. నెక్స్ట్ వీక్ నేను పూజ చేసుకుంటానండి. అప్పుడు ఖచ్చితంగా వీడియో పెడతాను. ఆ వీడియోని కూడా మీరు చూసేద్దారు. కానీ చూడండి, 2 బుట్టాసు, ఆ 2 బుట్టాసు సేమేనండి. ఇంకొక బుట్ట ప్యాక్ తీస్తున్నాను చూడండి, అది వేరే అండి. ఇది వచ్చేసి ఎక్కువ రేటు. అవి రెండు వచ్చేసి అయితే 350 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు కూడా బుక్ చేసుకోండి. Thank you అండి, thank you very much. నన్ను ఇలానే ఆదరిస్తారని అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి.